Hi friends, welcome to our channel. Jajikaya మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది, కామవాంఛని పెంచుతుంది, వీర్యకణాల ఉత్పత్తిని వృద్ధి చేస్తుంది. జాజికాయను కొద్దిపాటి మంట మీద నేతితో వేయించి పొడి చేసి ఆ చూర్ణాన్ని ఐదు గ్రాముల మోతాదుగా ఉదయం సాయంత్రం గోరువెచ్చని ఆవు పాలతో కలిపి తీసుకుంటే నపుంసకత్వాన్ని తరిమి కొడుతుంది, నరాల బలహీనతని పోగొడుతుంది, వీర్యకణాల సంఖ్యను పెంచుతుంది. jajikaya కేవలం ఆరోగ్యానికే కాదు, అందాన్ని పెంచడంలోనూ ఉపయోగపడుతుంది. కొంచెం jajikaya పొడిని తీసుకుని దానికి నీళ్లు లేదా తేనె కలిపి పేస్ట్ లాగా తయారు చేసి దీన్ని ముఖానికి స్క్రబ్లా రాసుకోవాలి. ఇలా తరచూ చేస్తుంటే కొన్ని రోజుల్లోనే చర్మం కాంతివంతం అవడంతో పాటు చర్మంపై ఉండే మచ్చలు, మొటిమలు తొలగిపోతాయి. జాజికాయను పొడిగొట్టి అతి స్వల్ప పరిమాణంలో వాడినట్లయితే కొన్ని అనారోగ్యాలకు మంచి ఔషధంగా పనిచేస్తుంది. తాంబూలంలో జాజికాయను వేసుకొని సేవిస్తే నోటి దుర్వాసనను పోగొడుతుంది, పంటి మీద నలుపు గారను తొలగించి పళ్ళు మెరిసేలా చేస్తుంది. పాలల్లో jajikaya పొడిని కలుపుకొని తాగితే గుండెల్లో నొప్పి, దడ తగ్గుతాయి. గోరువెచ్చని పాలల్లో చాలా స్వల్ప పరిమాణంలో ఈ పొడిని కలుపుకొని తాగితే చర్మకాంతి పెరగడమే కాకుండా చర్మం ముడతలు పడదు, అధిక దాహాన్ని అరికడుతుంది. అలసట వల్ల వచ్చిన జ్వరాన్ని తగ్గించే గుణం జాజికాయకి ఉంది. మనసులోని ఆవేశాన్ని, ఆగ్రహాన్ని, ఉద్రేకాన్ని తగ్గించి మనస్సును ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది. మలేరియా జ్వరానికి ఉపశమనాన్ని కలిగిస్తుంది. దగ్గు, జలుబు, కఫానికి మంచి ఔషధంగా పనిచేస్తుంది. ఈ కాయలో లభించే మిరిస్టిసిన్ అనే పదార్థం మెదడు చురుగ్గా పనిచేసేందుకు సహకరిస్తుంది. అంతేకాక అల్జీమర్స్ తాలూకు లక్షణాలను ఆలస్యం చేయడానికి jajikaya ఉపకరిస్తుంది. మన శరీరంలోని వ్యర్థ పదార్థాలను పూర్తిగా తొలగించే శక్తి జాజికాయకు ఉంది. అలాగే ఇది మూత్రపిండాల్లో ఏర్పడిన రాళ్లను కరిగించడంతో పాటు ఈ రెండు వ్యవస్థల పనితీరును మెరుగుపరుస్తుంది. మోతాదుకు మించి జాజికాయను ఉపయోగించడం వల్ల జీర్ణ సంబంధ సమస్యలతో పాటు ఏకాగ్రత కోల్పోవడం, ఎక్కువ చెమట పట్టడం వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి jajikaya వాడక విషయంలో కాస్త జాగ్రత్త వహించడం ముఖ్యం. గర్భవతులు దీన్ని అసలు ఉపయోగించకూడదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మీ కామెంట్స్ని కామెంట్ బాక్స్లో రాయగలరు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.